పద్మావతి అయితే నెయిల్ పాలిష్ పెట్టుకుంటూ ఉంటుంది. ఆ టైంలో విక్కీ ఫోన్ చేసి, విక్కీ మల్లె పువ్వులు తెస్తాను, నీకు ఎన్ని కావాలి, ఎన్ని మూరలు కావాలో ఇవి అడుగుతుంది చెప్పు అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి మల్లెపూలు అమ్మిన అమ్మ అయితే నాకు ఇలా ఫోన్ ఇవ్వవయ్యా, నేను మాట్లాడతాను మీ ఆవిడతో అని చెప్పి అంటూ ఉంటుంది. ఇగో ఆవిడ మాట్లాడుతుందంట మాట్లాడు అని అయితే అంటూ ఉంటాడు పద్మావతితో. ఏంటమ్మా మీ ఆయన ఎవరైనా మల్లెపూలు తెమ్మంటే వాళ్ళకి నచ్చినన్ని పట్టుకెళ్తాడు కానీ మీ ఆయన నీకు ఫోన్ చేసి అడుగుతున్నాడు, ఎంత పిరికోడేటమ్మా మీ ఆయన అని అయితే అంటూ ఉంటాడు. అయినా ఇలాంటి ఆయన్ని కొంగును పట్టుకొని ముడి వేసుకొని అలా ఉంచేయాలి అని కూడా అంటూ ఉంటుంది ఆవిడ. ఆ మాటలు విని పద్మావతి అయితే అలా ఆలోచించి నవ్వుకుంటూ ఉంటుంది. అయినా మంచి ఆయనలే, పువ్వులు తేయడానికి కూడా నీ పర్మిషన్ తీసుకుంటున్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇలాంటి వాడిని నువ్వే మార్చాలమ్మా అని చెప్పి పద్మావతితో అంటే ఆ ప్రయత్నంలోనే ఉన్నాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది పద్మావతి. పలానా అని చెప్తే ఆవిడ 10 మూరలు మల్లెపూలు ఇస్తూ ఉంటుంది. ఆ మల్లెపూలని విక్కీ అయితే పట్టుకొని ఆవిడకి డబ్బులు ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటాడు. అదే టైంలో పద్మావతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మా ఆయన చాలా రోజులకి మారాడు అని అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. విక్కీ అయితే ఆవిడతో thanks అండి అని చెప్పి ఆవిడకి డబ్బులు ఇచ్చి ఇంటికి వెళ్ళిపోతూ ఉంటాడు.